మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రైవేటీకరణను నిరసిస్తూ ప్రజల్లోకి ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కోటి సంతకాల కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపిన DARSI MLA ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ కేంద్రం నుండి ఈ రోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ సేకరించిన సంతకాలను జిల్లా పార్టీ కార్యాలయం నుంచి తరలించు కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఈ నెల పదిహేనో తారీఖున జిల్లా పార్టీ కార్యాలయం నుండి సంతకాలు తాడేపల్లి కేంద్ర పార్టీ కార్యాలయంకు తరలించు కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఆయన ఈ సందర్భంగా కోరారు. అనంతరం దర్శి పార్టీ ఆఫీసులో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సేకరించిన కోటి సంతకాల సేకరణ బాక్సులను ఒంగోలు పార్టీ ఆఫీసుకు తరలించే ఆటోను జెండా ఊపి ప్రారంభించిన జిల్లా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, DARSI MLA ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వారితో పాటు జిల్లా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.